బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పైన మరి సూపర్ 6 కార్యక్రమాలు కూడా ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేయాలనుకున్నా. ఈరోజు మొట్టమొదటిగా మహిళా శక్తి, మహిళా శక్తి ఈరోజు ఒకసారి ఆలోచిస్తే మరి వాళ్ళకు వేసినంత పెద్ద పీట భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా వేయలేదు. ఈరోజు వాళ్ళకు ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా మరి ఆ దీపం పథకం కింద 6 సిలిండర్లు కానీ వాళ్ళ ఖర్చు అయితే 3 సిలిండర్లు వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడం కానీ, 18 ఏళ్ళు దాటిన మహిళ 59 ఏళ్ళ వరకు కూడా వాళ్ళకి మరి ఈరోజు 18,000 ఒక సంవత్సరానికి ఇవ్వడం కానీ, తల్లికి వందనం ప్రోగ్రాంలో తల్లికి సరి అయిన గౌరవం ఇవ్వాలని మరి తల్లికి వందనం ప్రోగ్రాంలో కూడా ప్రతి పిల్లవాడికి కానీ అమ్మాయి కానీ ఉంటే 15,000 రూపాయలు వాళ్లకు వేయడం కానీ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చూస్తే వీళ్లకు మరి ఈ యువగళం వాళ్ళ దాంట్లో చూస్తే ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళకి అంటే జాబ్ రాకుండా ఉంటే వాళ్ళకి మరి ఉద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఇచ్చేదానికి 3,000 రూపాయలు. అదేవిధంగా లోకేష్ బాబు గారు సుమారు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే అన్నదాతకు, ప్రతి అన్నదాతకు 20,000 రూపాయలు మరి వాళ్ళ పండించే పంటలకి సరి అయిన టైంలో కానీ డబ్బులు ఇస్తే తప్పకుండా కూడా రైతులు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతారనే ఉద్దేశంతో అది కానీ, అదేవిధంగా బీసీలకి ఒక రక్షణ, ఈరోజు ఎస్సీలకైతే ఏదైతే రక్షణ ఉందో అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టము, బీసీకి ఒక చట్టం తేవాలని కూడా తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా ఈరోజు మరి ఈ సూపర్ 6 ప్రోగ్రాముల్ని మరి ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి మేము ప్రతిరోజు కూడా ప్రోగ్రాములు చేస్తున్నాం. ఈరోజు 175 నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాములు జరుగుతూ ఉన్నది. చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ప్రజల్లో నుంచి వస్తూ ఉంది. దాన్ని చూసి ఓర్వలేక ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఈ వైఎస్ఆర్ వాళ్ళు. తప్పకుండా ప్రజలు కూడా వాళ్ళకు బుద్ధి చెప్పే టైం వస్తుంది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా.